ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రత్యేక సదస్సు యొక్క ముఖ్యాంశము, డాక్టర్ పద్మావతి గారు ఆకివీడు నుండి వచ్చి బల్లిపాడు గ్రామాన్ని దత్తత తీసుకొని వారు ఈ ద- ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా రెండు సంవత్సరాలు బట్టి ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ తరఫున ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అనేక సేవా కార్యక్రమాలు ఇక్కడ జరుపుతున్నారు. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా జనవరి పన్నెండో తేదీన ముగ్గుల పోటీ ఏర్పాటు చేసుకున్నాం. అందులో అందరూ చాలా మంచి ముగ్గులు వేశారు. అంతా బాగుంది. చాలా చూ నేను అన్ని ఆ వీడియోల ద్వారా అన్ని చూశాను, అదే పత్రికల ద్వారా. అదేవిధంగా మరి ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో భాగంగా తృణధాన్యాల గురించి కూడా వారు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కార్యక్రమం స్వయంగా మన మహిళా సభ్యురాలు అందరూ కలిసి ఈ తృణధాన్యాల యొక్క ఆవశ్యకతను తెలియజేసి, తద్వారా ఆ ఉత్పత్తి మనం చేయగలిగినట్లయితే, తృణధాన్యాలు ఉత్పత్తి చేయగలిగినట్లయితే మనకు రాబోయే ఆ, కాలంలో తృణధాన్యాల యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల ఆర్థిక లాభాలు మనకు వస్తాయి. అదేవిధంగా ఆరోగ్యం కూడా ఎంతో మందికి చక్కబడుతుంది. ఆ, తెల్లని రైస్ తినడం వల్ల మనకి చాలా మందికి షుగర్లు వస్తున్నాయి. అది నివారించడానికి తృణధాన్యాలు ఉపయోగించుకున్నట్లయితే ఆ, మధుమేహ వ్యాధిని నివారించుకోవచ్చు. అదేవిధంగా మన ఆరోగ్యపరమైనటువంటి అంశాల గురించి ఎన్నో చక్కని విషయాలు పద్మావతి గారు మనకి త్వరలో మనకు రా- ఆయా విషయాల గురించి తెలియజేయ తెలియజేయడానికి ఆయా అంశాలు, ఆయా పథకాలు చేపట్టబోతున్నారు. అదేవిధంగా మహిళలు ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో విధంగా ఏదో ఒక రకమైనటువంటి ఒక ఆర్థిక లాభాన్ని సమకూర్చేటువంటి కార్యక్రమాలు చేపట్టినట్లయితే వారి కుటుంబ పోషణ, వారికి ఆ సమయం ఆ, వృధా చేయకుండా ఇంట్లో ఉన్న ఆ స- సమయాన్ని చక్కగా ఒక లాభపర లాభ లాభపరమైనటువంటి విషయంగా మార్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఆ విధంగా మరి ఆరోగ్య సూత్రాల్లో భాగంగా మనకి హోమియోపతి ఈ కా- వైద్య విధానాన్ని కూడా మనకి ఏర్పాటు చేశారు గత సంవ రెండు సంవత్సరాలు బట్టి. ఆ హోమియో వైద్య విధానాన్ని కూడా ఉపయోగించుకున్నట్లయితే మనందరికీ చక్కని ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదంగా జీవన విధానం సాగిస్తూ మన ఆర్థిక లాభాలను పొందడానికి వీలుగా మహిళలందరినీ చైతన్యపరుస్తూ అనేక రకాలైనటువంటి పథకాలను డాక్టర్ పద్మావతి గారు ప్రవేశపెట్టబోతున్నారు. అవన్నీ కూడా మనం అవగాహన చేసుకుని వారికి అనుగుణ్యంగా మనం మలుచుకున్నట్లయితే మనకి మనం మన కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సంతోషంగా జీవనయానం సాగిస్తూ ఆధ్యాత్మిక పరమైనటువంటి బాటలో ప్రయాణం చేస్తూ సేవాభావాన్ని మనలో ఉత్పన్నం చేసుకుని మనం మనం సేవ చేస్తూ తోటి మరొక పది మంది చేత సేవ చేయించేటువంటి విధానాన్ని మనం అందరూ ఆచరించగలిగినట్లయితే ఈ గ్రామం అంతా కూడా బల్లిపాడులో సేవాభావం ఆధ్యాత్మిక విధానాలతో ఒక చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పరచుకోవచ్చు. మరి ఇక్కడ ఒక మహోన్నతమైనటువంటి ఆలయం ఉంది, గోపాల స్వామి వారి ఆలయం. మరి అటువంటి అతి పవిత్రమైనటువంటి ఆలయం మన గ్రామంలో ఉండడం మన అదృష్టంగా భావిస్తూ మనందరం కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు మనం పొందుతూ మన జీవనయానంలో ఆహ్లాదం, ఆనందం, సంతోషం, ఆరోగ్యం ఇవన్నీ సమకూర్చుకుని మనం ఆధ్యాత్మిక బాటను సాగిస్తూ మన యొక్క జీవనయానంలో మన భవిష్యత్ తరాల వారికి కూడా ఆ సందేశాన్ని మనం అందజేయగలిగినట్లయితే మనం మన పిల్లలు సుఖవంతమైన ఆధ్యాత్మిక కుటుంబం ఏర్పరచుకోవచ్చు. అటువంటి ఆధ్యాత్మిక కుటుంబం బల్లిపాడులో ఏర్పడాలి అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి నిర్ణయాన్ని సంకల్పించుకుని ఎంతో దూరం నుండి మన గ్రామానికి వచ్చి, ఆకివీడు నుండి ఇక్కడికి వచ్చి వారు డాక్టర్ పద్మావతి గారు మనకి ఈ యొక్క దత్తత తీసుకుని ఈ గ్రామాన్ని ఎన్నో అంశాలపై వారు చక్కని సేవా కార్యక్రమాలు చేపడుతున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, శుభాశీస్సులు తెలియజేస్తూ వారి యొక్క ఆ యొక్క కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ మన మహిళలందరూ ముందుకు సాగాలని కోరుకుంటూ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.